ప్రభుకు మహిమ కలుగునగాక ప్రభు కృప మీ అందరికి తోడై గాక ఈ మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీకు చిన్న వంద మినిస్ట్రీస్ తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి మంచి వాగ్దానం గుడ్ ప్రామిస్ చదువుకుందామా పొందుకుందామా పరిశుద్ధ వ్యాధి గ్రంథంలోంచి యోహాను శుభవర్తమానము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం నాయందు మీరును మీయందు నా మాటలు నిలిచి ఎండు నెలల మీకేదిష్టమో అడుగుడి అది మీకు అనుగ్రహింపబడును ఈరోజు మంచి వాగ్దానం మీకేదిష్టమో అడుగుడి అది మీకు అనుగ్రహింపబడును అడగండి అడుగుడి ఇవ్వబడనడు ప్రభు మీకేదిష్టమో అడగండి ఉదయ కాలమే ఈ వాగ్దానం చాలా ఆహ్లాదకరంగా లేదా చిన్నపిల్లలు కానీ చూస్తున్నారా నాకు చాలా ఇష్టమైన ఉన్నవండి పాస్టర్ గారు ఏసు ప్రభు ఇస్తాడా ఇస్తాడు పెద్దవారు కష్టకాలంలో ఉన్నవారు ఓ ఈ వాగ్దానం నిజంగా ప్రభు ఇస్తాడా నాకు ఇష్టమైనది ఇస్తాడా తప్పకుండా ఇస్తాడు ప్రభు చాలాసార్లు నేను చెప్తా ఉంటాను చాలాసార్లుగా బైబిలే చెప్తుంది ఏదైనా ఒక వాగ్దానం జీవితంలో నెలవాలంటే ముందు ఒక కండిషన్ ఉంటుంది ఒక షరతు ఉంటుంది అది ఏంటంటే అక్కడ ఉంది అక్కడ రాయబడిన మాట నా ఎందు మీరును యందు నా మాటలు నిలిచి ఉండిన తనకు అర్థం ఏసులో మీరు మీలో యేసు లేదా మీలో ఏ సయ్య మాటలు ఉండి అనగా ఈరోజుల్లో ఏ సయ్య మాటలు అందరిలో అంతగా కనపడకే లేదా ఎవరిలో ఏసయ్య మాటలు ఉండవో వారు అడిగినా ఇష్టమైనవి దొరకమండి దొరకమండి అడిగినా దొరకవండి చాలామంది పొందుకుంటున్నారు కారణం వారిలో ఏ మాటలు ఉన్నాయి ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఏ సయ్య మాటలు ముందు ఈ ఉదయ కాలమే నీళ్ళు ఉంచుకో ఉదయకాలమే ఏసరిగా మాట్లాడగాక ఏ మాటలు వింటారు ఈ మంచి వాగ్దానం కాక లేదా మంచి వాక్యాలు చదవకో చదవకో వినకో ఉంటారు ఏయో చెడు వార్తలు అందుకని హృదయం చెడిపోయి అడిగినవి కాక చెడు ఫలాలు మన చెట్టు కాస్తూ ఉంది కదా కదా ఈరోజు ఒక మంచి తీర్మానం చేసుకోండి నేను నేను ఏ సయ్య మాటలు హృదయంలో ఉంచుకుని అడుగుతాను ఈరోజే అడగటానికి ఇష్టపడతావా అడగాలి ఏ సయ్య మాటలు ముందు ఏ సయ్య మాటని హృదయంలో ఉంచుకుని అడిగితే ఇప్పుడే అడుగు నీకు ఇష్టమైనది ఇస్తున్నాడు తెలుసు మీకు సులభమాన్ రాజుల మొదటి పుస్తకం మూడు వద్ద ఐదో వచ్చినలో యేసు సూప్రభు అన్నాడట దేవుడు అన్నాడట దేవుడు సులమా నీకేం కావాలి అడుగు అక్కడ ఉంటుంది ఒక మాట మూడో అధ్యాయం అయితే వచ్చంలో నీకేదిష్టమో అడుగు నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా నువ్వైతే అలాగడుగుతూ ఏమడుగుదు ఎన్ని అడుగుతావో అక్కడ లేని అనవసరమైనవి ఇంకా లోకంలో అంతా నాకే కావాలండి ఏం చెప్పడం ఇంకా నీకు ఇష్టమైందనంటే పెద్ద పుస్తకం అయిపోతుంది ఇప్పుడు గణేశులేమో ఏమడిగాడు అంటే అండి ఏం అడగలేదు నాకయ్య ఈ రాజ్యాన్ని పరిపాలించుటకు జ్ఞానము అని అడిగితే దేవుడు జ్ఞానాన్నిచ్చా అక్కడ ఉంటుంది కిందకు మీరు చదువుకోండి చదవండి బైబిల్ తెరిచి చదవండి ఎలాగ నువ్వు అడగనందున ఎలాగ అడగలేదు ఎలాగ అడగలేదు దీర్ఘాయుమైనను పది పదకొండు వచ్చినవండి ఐశ్వర్యమైనను శత్రువులు ప్రాణాన్ని శత్రువులు తలకాలి కానీ నాయములు అనుగ్రహించుడుకు వివేకము అనుగ్రహించుకుని నువ్వు అడుగుదిగా వాటిని అడుగుగాక శత్రువుల ప్రాణాన్ని ఐశ్వర్యం తీర్గాయువు ఏం అడగలేదయో బాబు నువ్వు అడిగేది జ్ఞానము వివేకము అడిగావు కాబట్టి నువ్వు అడగలేకపోయినా చెప్పండి నీకు ఐశ్వర్యం ఇస్తున్నానో నీవంటు వాడు ఒకడు ఇక్కడు ఉండడు నువ్వు ఇమ్మని అడుగకపోయినను పదపడవచ్చును నువ్వు ఐశ్వర్యమును గణతిమ్మని అడగలే కానీ రెండు కూడా నీకు ఇస్తున్నాను ఇష్టమైంది అడగమంటే అడగటానికి కూడా ప్రభు అనుగ్రహించాలంటే అక్కడ ఉంటుంది ఈరోజు సుమల్లే అడగటానికి ఇష్టపడతావా ఐశ్వర్యం కావాలని కానందడగంతో నాదేనండి మా మొత్తం ఊర్లో అన్న పక్కన పెట్టు నువ్వు అడగపోయినా ఇస్తాడు జ్ఞానాన్ని అడుగు నీకు ఇష్టమైంది ఎలాగడగాలి నీ హృదయంలో ఏ మాటలు దానికి అర్థం ఏ సునే హృదయంలో పెట్టుకుని అడుగు ఏ మన హృదయంలో ఉంటే ఏమడుగుతామండి అడుగుతామండి అర్థమవుతుంది అనుకుంటున్నాను ఏ మన హృదయంలో ఉంటే మన హృదయంలో ఉంటే ఏం అడుగుతావు ఏ ఉంటాయి ఏ ఆలోచనలు ఉంటాయి మనలో ఈ మాటలు మీ హృదయంలోకి వెళ్ళవండి ప్రభు మీకు మీ కుటుంబానికి ఏ దిష్మే ఇవ్వబోతున్నాడో ఈరోజు అడగటం మొదలు పెట్టిన ప్రభు ఇవ్వబోతున్నాడో అద్భుతం మీరు చూస్తున్నారు పొందుకోవడానికి ఇష్టపడతావా అయితే మోకరించు మహాదరుడా కృపగలిగిన దేవు అందనాడు మీకు ఏది ఇష్టమో అడుగుడి అది మీకు అనుగ్రహించబడినన్నారు చక్కగా మాట్లాడే చాలా మంది అడుగుతున్నారు అది అడిగే విధానం తెలియక ఎలాగడగాలో ఏ రీతిలో అడగాలో ఏది పొందుకుని అడగాలో తెలియక ఉన్న పరిస్థితులు ఈరోజు మా కన్నులు తెలిపించారు కాబట్టి మీ మాటలు వాళ్ళ హృదయంలో ఉంచుకుని ఏది అడుగుతున్నారు ఇప్పుడే తప్పకుండా వారికి దయచే పొందుకుందరుగా పాదువారి గొప్ప సాక్ష్యం చెప్పుగా ఈ వాగ్దానం వారు వారి ఇంటి వారికి తప్పకుండా దయచేయండి వారు ఏం అడుగుతున్నారు వారికి ఇష్టమైనవి తప్పక దయచేయండి నీ నామహమార్థకరంగా బిడ్డలను వాడుకోండి రాకపోకల్లో తోడే ఉండని కార్యాలు జరిగించాయి సన్ని దేవానికి స్తోత్రం చెల్లిస్తుంది ప్రభు ఇదిగో స్కూల్ తెరిచారు చక్కగా నీ బిడ్డలు వెళుతూ ఉన్నారు జ్ఞానం కావాలి తప్పకుండా ఆయన స్కూల్స్ కాలేజెస్ అంతట్లో నీ జ్ఞానం వారికి ఇష్టమైన తప్పక దయచేరు ఏ సునాము నడుచున్నాం తండ్రి ఆమె తండ్రి కుమార తోడే ఉండును గాక ఆమె